హలో అండి, నేను మీ Dharani. Welcome to my channel Princess Hayaanshi. ఈరోజు పొరలు పొరలుగా మెత్తగా చపాతీలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికోసం నేనైతే ముందుగా చపాతీ పిండి కలిపి పెట్టుకున్న పొడిపిండి, ఆయిల్ అండి. ఇవి మాత్రమే కదా చపాతీకి వాడాల్సినవి. ఇప్పుడు చపాతీ ఎలా చేయాలి అనేది చూద్దాం.
కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదండి, అది ఒక ముద్దలాగా చేసుకోవాలి. చపాతీ సైజ్కి సరిపడా మనం ముద్ద చేసుకొని పూరీలాగా చేసుకోవాలి. పూరి అంత సైజ్ చేసుకున్న తర్వాత వన్ సైడ్ ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకోగానే ఇలా మలుచుకొని మళ్ళీ ఇంకొక సైడ్ కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ టూ సైడ్స్ పెట్టుకోవడం వల్ల చపాతీలు పొరలు పొరలుగా చాలా అంటే చాలా మెత్తగా వస్తాయండి. ఇంకా చపాతీ చేసేసుకొని మనం స్టవ్ పై పెనం పెట్టుకొని చపాతీ కాల్చుకోవడమే. ఇలా కాస్ కాలుస్తున్నప్పుడు చపాతీని రౌండ్గా తిప్పుకోవాలి పెనం పైన పెట్టే. ఇలా తిప్పుకోవడం వల్ల మంచిగా పొరలుగా వస్తాయి. ఇంకా అది చపాతీ కాలుతున్నప్పుడు ఆయిల్ వేసుకోవాలి టూ సైడ్స్. ఇష్టం ఉంటే ఆయిల్ వేసుకోవచ్చు, లేదు అంటే వేసుకోకండి. నేనైతే గోధుమ పిండితో కాకుండా మల్టీగ్రెయిన్ ఆటాతో చపాతీ చేస్తున్నా. చూసిండ్రు కదా, చపాతీ చేసుకోవడం అయిపోయిందండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి, మెత్తగా పొరలుగా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ట్రై చేయండి.